బిజెపి కార్పొరేట్ అనుకూల విధానంపై ఏప్రిల్ ఇరవై ఏడున జిల్లా సదస్సు రాగుల రమేష్. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్మికులు వంద సంవత్సరాల క్రితం పోరాటాల ద్వారా సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను చట్టం చేసి అమల్లోకి తీసుకువచ్చేందుకు బీజేపీ ప్రభుత్వం సిద్ధమైందని, దీనికి వ్యతిరేకంగా గత ఐదు సంవత్సరాలుగా కార్మిక వర్గం చేస్తున్న ఆందోళన పోరాటాలను అణిచివేస్తూ కార్మిక హక్కులను కాలరాస్తుందని వారు విమర్శించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కేటాయింపులు చేసింది. సామాజిక సంక్షేమానికి కోతలు పెట్టి సామాన్యులపై భారాలు మోపి కార్పొరేట్ గుత్తా సంస్థలకు, పెట్టుబడిదారులకు వేల కోట్ల రూపాయలు రాయితీలు ప్రకటించిందని అన్నారు. ఉపాధి, నిరుద్యోగము, అధిక ధరలు, ఆకలి, అసమానతలతో ఆరోగ్య రక్షణ లాంటి ప్రాథమిక సమస్యలను పట్టించుకోకుండా ఈ సమస్యలను మరింత తీవ్ర రూపం దాల్చే విధంగా ఆర్థిక విధానాలను విచక్షణారహితంగా అమలు చేస్తుందని, కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు వెనుక కట్టేందుకు, భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను రక్షించుకునేందుకు కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అసోసియేషన్లు కలిసి మే ఇరవైన దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయని, దానిని జయప్రదం చేయటం కోసం ఈ నెల ఇరవై ఏడవ తేదీన కాకతీయ యూనివర్సిటీలో జిల్లా సదస్సును నిర్వహిస్తున్నట్లు, దానిని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు టి ఉప్పలయ్య, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు వేల్పుల సారంగపాణి, కార్మిక సంఘాల నాయకులు పుల్ల అశోక్, ఎన్ రజిత, గుంటి రాజేందర్, are Kumar, Manda Mallesham, D Bhanunayak, are Durgaprasad, A Mallaiah, are Vamsi, Srinivas తదితరులు పాల్గొన్నారు.